మీగడలో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుందని కొంతమంది పెరుగు మీద వచ్చే కొద్ది మీగడను కూడా తీసేసి తింటూ ఉంటారు. 100 గ్రాముల పాల మీద మీగడ తీసుకుంటే 40 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ మాత్రమే ఉంటుంది. కానీ మీగడలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని చాలామంది వాడటానికి భయపడతారు. అదే కోడిగుడ్డు ఒకటి తీసుకుంటే అందులో పచ్చసంలో 220 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుంది. అర కేజీ మీగడ మనం తింటే ఎంత కొలెస్ట్రాల్ లోపలికి వెళుతుందో ఒక్క కోడిగుడ్డు పచ్చసం తింటే అంత కొలెస్ట్రాల్ లోపలికి వెళుతుంది. మరి ఇప్పుడు అర్థమైంది కదా మీగడలో ఎంత తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుందో. దీన్ని మన వంటల్లో వేసుకున్నప్పుడు పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి కదా, ఆ పీచు పదార్థాలు శుభ్రంగా ఈ కొలెస్ట్రాల్ని కూడా లోపలికి వెళ్లకుండా క్లీన్ చేసుకురావటానికి మంచి అవకాశం కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఆరోగ్యానికి నూనె తాలింపు బదులుగా, నెయ్యి తాలింపు బదులుగా మీగడ ఉపయోగించుకుంటే చాలా మంచిది.